ఖమ్మం కాంగ్రెస్కు రెబల్ బెడత పట్టుకుంది. అధిష్టానం ప్రకటించిన అభ్యర్థికి కాకుండా రెబల్గా నామినేషన్ వేసిన పోట్ల వెంటే మేముంటామంటూ కొత్తగూడెం కాంగ్రెస్ నాయకులు తీర్మానం చేయడం పార్టీలో కలకలం రేపుతుంది. ఇప్పటికే నామినేషన్ వేసిన మాజీ ఎమ్మెల్సీ పొట్ల నాగేశ్వరరావుకు అనుకూలంగా కొత్తగూడెం కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలు సమావేశమయ్యారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న టీపీసీసీ సభ్యులు జేబీ శౌరికి తమ బాధలు వివరించారు. సొంత పార్టీలో పరాయివాళ్లలాగా ఉంటూ అభద్రతలో ఉన్నామని, మొన్న ఎన్నికల ముందు పార్టీలో చేరిన వారు తమపై పెత్తనం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జేబీ శౌరి మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న నాయకులకు సీటు కేటాయించకుండా బయట వ్యక్తిని తీసుకొచ్చి తమ నెత్తిన పెట్టి కాంగ్రెస్ అధిష్టానం తీవ్ర అన్యాయం చేసిందని విమర్శించారు. అధిష్టానం ప్రకటించిన అభ్యర్థికి సహాయ నిరాకరణ చేస్తున్నామని, రెబల్ అభ్యర్థి పొట్ల నాగేశ్వరరావు వెంటే తాముంటామని, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న తమకు అన్యాయం జరుగుతూ ఉంటే జిల్లాలోని సీనియర్ నేత డిప్యూటీ సీఎం స్పందించకపోవడం బాధాకరమని, ఆయన మాట్లాడితే తప్ప తమకు న్యాయం జరగదనే ఆలోచనలో నాయకులు కార్యకర్తలు ఉన్నారని, అవసరమైతే నియోజకవర్గ పరిస్థితిని చక్కబెట్టుకునేందుకు గాంధీ భవన్ను ముట్టడిస్తామన్నారు.
ప్రధానంగా ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గ స్థాయి ముఖ్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో. దీని ఉద్దేశం ఏంటంటే, గత మూడు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యకర్తల కోసం, అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా సీనియర్ నాయకుడైనటువంటి పోట్ల నాగేశ్వరరావు గారు టికెట్ కోసం ప్రయత్నిస్తే వారికి అనుకోకుండా మరి అసెంబ్లీ టికెట్ పొత్తులను పోవడం జరిగింది. అట్లనే అదేవిధంగా స్థానికుడైనటువంటి అన్ని రకాల అర్హత ఉన్నటువంటి పోట్ల నాగేశ్వరరావు గారికి పార్లమెంట్ టికెట్ ఇవ్వాల్సిందిగా ఇవ్వాల్సి ఉండే, కానీ ఇవ్వకపోవడం ఒక రకంగా ఈ ప్రాంత కార్యకర్తల్ని కార్యకర్త నిరాశ జరిగిందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. అట్లే రేపు పార్లమెంట్ ఎన్నికలలో కూడా రాబోయే ఎన్నికలలో పోటగారు తీసుకున్న నిర్ణయాన్ని మేము కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. మిగతా ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈరోజు వరకు ఈ గత నాలుగు నెలలుగా గతంలో కంటే కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బంది పడుతున్నారన్నమాట వాస్తవం. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులలో ప్రధానంగా భట్టి విక్రమార్క గారికే ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తల, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బాధ బాధలు తెలుసు అనేది కార్యకర్తల యొక్క అభిప్రాయం. దీన్ని ప్రధానంగా భట్టి విక్రమార్క గారే నిందిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ జిల్లాలో. అది వాస్తవము. మేము ఎవరికి వ్యతిరేకంగా ఎవరికి ప్రోగాదు. మేము కాంగ్రెస్ పార్టీ కరుడుగట్ట కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా కార్యకర్తల అభిప్రాయాన్ని ఒక నియోజకవర్గంలో పీసీసీ మెంబర్గా, బాధ్యత గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను నేను మీడియాకి సమాచారం తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీలో సీక్రెట్ బహిర్గత బయలుగాడిన ఉంటుంది. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిప్రాయాలు తెలిసిన పుస్తకం, ఇందుకు అనుమానమే లేదు. ఈ జాతీయ పార్టీ, ప్రజల పార్టీ, ప్రజల కోసం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రజాప్రభుత్వం వస్తుందని చెప్పేసి అని అనుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ రకరకాల శక్తులు అన్నీ కలిసి కాంగ్రెస్ పార్టీని చంపడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. ఇది కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం గుర్తించాలి. కాబట్టి అన్ని విషయాల మీద రేపు త్వరలో గాంధీ భవన్ ముట్టడికి ప్రయత్నం జరుగుతుంది కొత్తగూడెం నియోజకవర్గం నుంచి. త్వరలో ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఈ జిల్లా మంత్రులు కలిసి కొత్తగూడెం నియోజకవర్గ పరిస్థితి ఏంటిది అనేది కార్యకర్త అభిప్రాయాన్ని వారికి తెలియజేయడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, ప్రోగ్రాం. దయచేసి కార్యకర్తల అభిప్రాయం ఇది, వాళ్ళ మనోవేదన. ధన్యవాదాలు. కొత్తగా కాంగ్రెస్ పార్టీలు అందరిని ఆహ్వానిస్తాము, కానీ మేమేమంటున్నామంటే అందరూ ఉంటేనే కాంగ్రెస్ పార్టీ పార్టీ మారడం తప్ప నేను అనను. నెంబర్ వన్, మారినటువంటి వాళ్ళు ఇంతకాలం బట్టి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జెండా కొట్టాటలు, దెబ్బలు తిని లేకపోతే జైల్లో పోయి కేసులు పెట్టించుకొని వాళ్ళకి వ్యతిరేకంగా కొట్టాడితే అదే మనుషులు యువతలకు వచ్చి మళ్ళీ ఏళ్ళ పెత్తనం చేసి కూడా తప్పు. దాన్ని వ్యతిరేకిస్తాం డెఫినెట్గా. రకరకాల పార్టీలు మారుతూ మారుతున్న పార్టీ బలోపేతం కోసం రావాలి, ఆహ్వానిస్తాం. ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఎవరు వద్దనేది లేదు. వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చినోడు వస్తాడు, పోయేటోడు పోతాడు, అక్కడ రిస్ట్రిక్షన్ చేయలేవు. కానీ పెత్తనం చేద్దాం అనుకుంటే తప్పు. దాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ సహించరు కూడా, ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు. అవసరమైతే దేన్ని తీసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నారు. అది.